ఆరుపల విభాగంలో ఐదవ జతగా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పాలబాబు, గబ్బర్ సింగ్. లెఫ్ట్ సైడ్ కింద పేరు పాలబాబు, రైట్ సైడ్ కింద పేరు గబ్బర్ సింగ్.
గొట్టిపాటి అనిల్ కుమార్ చౌదరి గారు ప్రముఖ సిద్ధాంతి గారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ఆసన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైన్ పూర్తిగా మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి పదకొండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. వెయ్యిళ్ళ కేకలేయాలి మరి, ప్రతి తత్తను కూడా ఎంకరేజ్ చేయాలి. వేయనొచ్చే ఘనమైన విజిల్ల కేకలేస్తే మరి ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా! నాకు ఒక చేతితో ఉపయోగించుకోవాలి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్ అండ్ కమాండ్స్ వీరులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలడు గారు రావాలని.
బావ చెప్పు చెప్పు. ఏడే BUDAMPADU అయిపోలేదు, మా బరుగు అయిపోయింది ఫస్ట్ కాడేగా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి.
ఇప్పుడు మూడులో ఉన్నాయి. ఏంది
మూడవ స్థానానికి రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మళ్ళీ చేస్తాను, వీడియో ప్లే చేస్తాను, వీడియో చేస్తున్నా వీడియో.
రెండవ స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
బాబాయ్
ఆహా! కేక!
బాబాయ్
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ఐదో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు పాలబాబు, రైట్ సైడ్ గిత్త పేరు గబ్బర్ సింగ్. ఆహా! పేజీ జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. కేవో కేక. ఆహా!
నానా చెప్పు నానా. యాపరు చాకులు దాంట్లో ఉంటాయి, దాంట్లో దాంట్లో టబ్ దాంట్లో ఉంటాయి టబులో.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నవి.
కాటా కాటా దాంట్లో కాటా దాంట్లో ఉంటాయి, కాటా దాంట్లో కాటా దాంట్లో ఉంటాయి.
మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నవి G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరోగ్యత వారు రెడీగా చికాడి కట్టుకోవాలండి, ఆలస్యం చేయరాదు.
ఏమో
మరి సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఏమంటా?
సమయం ఐదు నిమిషములు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనకబడి మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు.
ఒక చేతితో పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆరో జత వారు వచ్చి కాలు కట్టుకోవాలండి, రావాలి, తీసుకురావాలి త్వరగా.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు లాగాలి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
వెలగ హరిబాబు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారండి, ట్రాక్టర్ రావాలి.
విభాగంలో ఐదవ జతైనటువంటి శ్రీ సువత్సల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో G L R bulls Garikapati Lakshmaiah Chowdary గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద నాలుగు వేల నూట నలభై ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.